Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. New York మేయర్గా ఎన్నికైన జోహ్రాన్ మమ్‌దానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనం. ఆయన విజయం సాధించిన తర్వాత దాన్ని ఆయన సెలబ్రేట్ చేసుకున్న తీరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బాలీవుడ్ సూపర్ హిట్ సాంగ్ అయినటువంటి ధూమ్ మచాలే సాంగ్కి ఆయన స్టెప్స్ వేస్తూ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చారు. ఈ స్టేజ్ ఎంట్రీ చాలా సక్సెస్ అయిన సందర్భంలో జోహ్రాన్ మమ్దానీకి ఈ సినిమా నేపథ్యానికి ఉన్నటువంటి సంబంధం గురించి ఇప్పుడు ఒక చర్చ మొదలైంది. ఆ చర్చ గురించి జోహ్రాన్ మమ్దానీ విజయానికి ఈ బాలీవుడ్ నేపథ్యం ఎలా కారణమైంది అన్న డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో మీకోసం. అమెరికా రాజకీయాల్లో ఇటువంటి ఫిల్మీ సక్సెస్ రాజకీయం ఎప్పుడూ చూడలేదు. అమెరికా చరిత్ర మొత్తం గమనించినా కూడా ముప్పై మూడేళ్ల వయసున్నటువంటి జోహ్రాన్ మమ్‌దానీ అనే యువకుడు మాజీ గవర్నర్ అయిన ఆండ్రూ కువోమో, రిపబ్లికన్ కర్టీస్ లివా లాంటి ప్రత్యర్థుల్ని ఓడించి గెలిచారు. దీంతో ఆయన చరిత్రలోనే మొదటి భారతీయ ముస్లిం మూలాలున్నటువంటి మేయర్గా ఆయన న్యూయార్క్ చరిత్రలో నిలిచారు. ఇప్పుడు జోహ్రాన్ మమ్దానీకి అలాగే ఈ ఫిలింకి, ఈ బాలీవుడ్ సంబంధానికి మొత్తం ఉన్నటువంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. జోహ్రాన్ మమ్‌దానీ తల్లి మీరా నాయర్ అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దర్శకురాలు. సలాం బాంబే కావచ్చు, మాన్సూన్ వెడ్డింగ్ కావచ్చు, నేమ్సేక్ కావచ్చు, ఇటువంటి సినిమాలతో ఒక ప్రత్యేకమైన గుర్తింపుని అంతర్జాతీయంగా సాధించారు. అయితే ఈ సినిమాలో ఎక్కువ బాలీవుడ్లో భాగం కానప్పటికీ ఈ కథలు భారతీయ మూలాలు, భారతీయ ఎమోషన్స్ ఉండడం వల్ల ఆవిడ ఇండియన్ డైరెక్టర్గానే చూస్తాం. ఎందుకంటే భారతీయ మూలాలు ఉండడం, చిత్రాల్లో భారతీయుల ఎమోషన్స్ కనిపించడం వల్ల. అయితే జోహ్రాన్ మమ్‌దానీ యొక్క తండ్రి మహమ్మద్ మమ్దాన్ని ఒక మిస్సిప్పి మసాలా కోసం వెతుకుతున్నప్పుడు తల్లి మీరా నాయర్ కలిశారు. తర్వాత ఆ పరిచయం ప్రేమగా మారింది, తర్వాత వివాహానికి దారితీసింది. మహమ్మద్ మమ్‌దానీ విషయంలోకి వెళ్తే ఆయన ఒక అకాడమిక్ రచయిత. ఆయన రచనలన్నీ కూడా స్వాతంత్రానంతర రాజకీయాల గురించి, వలసవాదం గురించి, గుర్తింపు గురించి ఎక్కువ ఉంటాయి. సో ఆయన ఉగాండాకి చెందిన వ్యక్తి. సో ఉగాండా, దక్షిణాఫ్రికా, న్యూయార్క్లోనే జోహ్రాన్ మమ్‌దానీ యొక్క జీవితం అంతా కూడా గడిచింది. సో ఇకపోతే తల్లితో జోహ్రాన్కున్నటువంటి అనుబంధం ప్రత్యేకమైంది. ముఖ్యంగా ఆవిడ సినిమా కెరీర్లో కూడా జోహ్రాన్ మమ్‌దానీ పాత్ర ఎంతో ఉంది. సో దానిలోకి వెళ్తే హ్యారీ పాటర్ సినిమాకి డైరెక్షన్ చేసే అవకాశం ఎప్పుడైతే మీరా నాయర్కి వచ్చిందో తను తన కొడుక్కి చెప్పింది. జోహ్రాన్కి చెప్పినప్పుడు తను హ్యారీ పాటర్ సినిమాని ఎవరైనా డైరెక్ట్ చేయొచ్చు గాక, కానీ ఫర్ నేమ్ సేక్ లాంటి సినిమాని నువ్వు మాత్రమే డైరెక్ట్ చేయగలవు అని మోటివేట్ చేశారు. సో ఆ విషయంలో అలాగే ఆ ఆ సూచనను పాటించే మీరా నాయర్ ఆ సినిమాకి డైరెక్షన్ వహించారు. ఆ సినిమా డైరెక్షన్ విషయంలో మాత్రమే కాదు, కాస్టింగ్ విషయంలో కూడా గొగోల్ పాత్ర కోసం కల్పిన్ని సెలెక్ట్ చేసుకోమని సూచించింది కూడా జోహ్రానే. అయితే ఇందువల్లే కల్పిన్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. టబు, ఇర్ఫాన్ లాంటి గొప్ప నటుల నడుమ నటించే అవకాశం ఆయనకు కూడా వచ్చింది. ఆ తర్వాత ఏదైతే తల్లి సినిమాలు చేసిందో కొన్ని సినిమాలకు ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా, మ్యూజిక్ సూపర్వైజర్గా చేశారు. ఒక ర్యాప్ సాంగ్, ర్యాప్ ట్రాక్ కూడా పాడారు. సో ఓవరాల్గా కొంత Bollywood Influence మొత్తం సినిమాలు, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంత ఇండియన్ మూలాలు ఉండడము, ఆ బాలీవుడ్ మైండ్ సెట్ అన్నది అప్పటికే జోహ్రాన్ మైండ్ సెట్లో ఎప్పుడో ఆ ఇన్కల్కేట్ అయిపోయింది. సో ఇకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న న్యూయార్క్ మేయర్ ఎలక్షన్స్కి వస్తే, ఈ న్యూయార్క్ మేయర్ ఎలక్షన్లో జోహ్రాన్ మమ్దానికి ఎవరైతే డిజైన్ మొత్తం క్యాంపెయిన్ చేశారో ఆయన హాలీవుడ్ రిపోర్టర్స్తో మాట్లాడుతూ ఒకటి చెప్పారు. అదేంటంటే జోహ్రాన్ తనకి సూచించింది ఏంటంటే పోస్టర్స్లో కానీ స్టైల్లో కానీ బాలీవుడ్ని అనుసరించడం. బాలీవుడ్ సెవెంటీస్లో హీరోస్ అందరూ కూడా బ్రైట్ కలర్ ప్యాంట్స్, షర్ట్స్ ఒక రకంగా ఉండేవాళ్ళు. అమితాబ్ బచ్చన్ స్టైల్, వీళ్ళందరి స్టైల్ వేరేలా ఉండేది. సో ఆ స్టైల్ పోస్టర్ లుకింగ్లోనే జోహ్రాన్ పోస్టర్స్ ఉన్నాయి. అలాగే చాలాసార్లు ఆయన క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు అమితాబ్ బచ్చన్ డైలాగ్స్ కావచ్చు, మిగిలిన అప్పటి స్టార్స్ డైలాగ్స్ వాడడం, అదే స్టైల్లో మాట్లాడుతూ ఉండడం, తన మూలాల గురించి ఆయన చెప్తూ ఉండడం అన్నది జనాలు చాలా కనెక్ట్ అవడానికి ఉపయోగపడింది. సో ఓవరాల్గా చూస్తే జోహ్రాన్ మమ్‌దానీ టూ థౌజండ్ ట్వంటీలోనే ఆ న్యూయార్క్ చరిత్రలో, న్యూయార్క్ రాజకీయాల్లో ప్రవేశించినప్పటికీ ఇప్పటి ఎలక్షన్లో ట్రంప్ లాంటి ఒక నాయకుడిని ఎదురీది ఆయన నిలబడ్డానికి కారణం కూడా ఆయన ప్రజెంట్ చేసినటువంటి స్టైల్, నేను ఎక్కడున్నా సరే నా మూలాన్ని నేను మర్చిపోను అని ఆయన చెప్పిన స్టైల్, దాన్ని అందరికీ కనెక్ట్ అయ్యేలాగా ఒక ఫిల్మీ స్టైల్లో కనెక్ట్ చేయడం ఆయన విజయానికి కారణమైంది. సో ఓవరాల్గా ఇది ఇప్పుడు జోహ్రాన్ మమ్‌దానీ వైపు ప్రపంచం అంతా చూస్తూ ఉంది. ఒక భారతీయ మూలాలు ఉన్నటువంటి యువకుడు ఎవరైతే తన స్పీచ్లో జవహర్లాల్ నెహ్రూ లాంటి లీడర్స్ని కోట్ చేశాడో, ఎవరైతే బాలీవుడ్ ఫిల్మీ స్టైల్ని కూడా ఫాలో అయ్యారో, జనాలతో అటు ఎంటర్టైన్మెంట్గా ఇటు సీరియస్ ఇష్యూస్తో కనెక్ట్ అయ్యాడు. ఈ వ్యక్తి న్యూయార్క్ ఏం చేయబోతున్నాడు, ఎలా భారతీయతను నిలబెట్టబోతున్నాడని ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. చూద్దాం జోహ్రాన్ మమ్‌దానీ ఈ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు ఎలా పనిచేయబోతున్నారు. సో జోహ్రాన్ మమ్‌దానీ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.